SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కొత్త రైల్వే లైన్ల ప్రాజెక్టుల పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. Nadikudi, Srikalahasti మరియు Kotipalli, Narasapuram రైల్వే లైన్ల నిర్మాణం ఆలస్యమవుతోంది. దీనికి కారణం భూసేకరణ సరిగా జరగకపోవడం, కోర్టు కేసులే కారణంగా పనుల్లో వేగం తగ్గడం. దాదాపు 15 ఏళ్ల కిందట ఈ ప్రాజెక్టులు మొదలైనా ఇప్పటికీ పూర్తి కాలేదు. భూమి ఇస్తే పనులు చేస్తామని రైల్వే శాఖ చెబుతుండగా భూసేకరణలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. Nadikudi Srikalahasti railway line 308.70 కిలోమీటర్లు కాగా ఈ రైల్వే పనులు 2010 నుండి 11లో మొదలుపెట్టారు. ఇది గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల మీదుగా వెళ్తుంది. Nadikudi Srikalahasti రైల్వే లైన్లో గుంటూరు జిల్లాలో నిర్మాణం పూర్తయింది. ప్రకాశం జిల్లాలో కొంతవరకు జరిగింది. కానీ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఇప్పటి వరకు railway lain పనులు ఇంకా మొదలు కాలేదు. ఈ ప్రాజెక్టుకు మొత్తం 2190.93 హెక్టార్ల భూమి కావాల్సి ఉండగా ఇందులో ప్రభుత్వ భూమి 1102.41 హెక్టార్లు, ప్రైవేటు భూమి 1080.52 హెక్టార్లు ఉన్నాయి. ఇప్పటి వరకు 773.99 హెక్టార్ల ప్రభుత్వ భూమిని, 793.04 హెక్టార్ల ప్రైవేటు భూమిని రైల్వే శాఖకు ఇచ్చారు. ఇంకా 287.48 హెక్టార్ల భూమిని ఇవ్వాల్సి ఉంది. మొత్తం 615.90 హెక్టార్లు ఇస్తే ఈ లైన్ పూర్తవుతుందని చెబుతున్నారు రైల్వే అధికారులు. ఇంకా సేకరించాల్సిన భూమి ఎక్కువగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోనే ఉంది. ఈ మేరకు భూసేకరణ ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉండగా దీనికోసం ఇంకా 176.46 కోట్ల రూపాయలు కావాలి. ఇక మరో railway line Kotipalli Narasapuram railway line Konaseema ప్రాంతానికి చాలా ముఖ్యమైనదిగా చెబుతుంటారు. ఈ రైల్వే లైన్కు కూడా భూసేకరణ పెద్ద సవాల్గా మారింది. ముందు 57 కిలోమీటర్లు మేర లైన్ నిర్మాణానికి 2011 నుండి 12లో అనుమతి ఇవ్వగా ఇది కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల మీదుగా వెళ్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 11.31 కిలోమీటర్లకు కావలసిన 46.11 హెక్టార్ల భూసేకరణ పూర్తయింది. కానీ కోనసీమ జిల్లాలో 18 గ్రామాల మీదుగా ఈ ప్రాజెక్టు వెళ్తుండగా భూసేకరణ ఆలస్యం కావడంతో చాలా ఇళ్లు కొత్తగా కట్టారు. దీనివల్ల railway lain మార్గాన్ని కొన్ని చోట్ల మార్చాల్సి వచ్చింది. ఈ railway lain పొడవు 59.48 కిమీలకు పెరిగింది. కొత్త మార్గం ప్రకారం భూసేకరణ వద్దని కొందరు రైతులు అంటుంటే పాత మార్గం కొనసాగించవద్దని మరికొందరు కోరుతున్నారు. ఈ రైల్వే లైన్లో ఇప్పటివరకు 13 గ్రామాల్లో మాత్రమే సర్వే పూర్తి చేయగా అమలాపురం రూరల్, పేరూరు, భట్నవిల్లి, ఇమ్మిడివరపాడు, బోడసకర్రులో సర్వే ఇంకా చేయలేదు. దీనికి తోడు హైకోర్టులో 7 కేసులు వేయడంతో వాటిపై స్టేటస్ కో కొనసాగుతోంది. దీనివల్ల కోనసీమ జిల్లాలో 48.16 కి.మీ లైన్ నిర్మాణానికి 337.64 హెక్టార్లు సేకరించాల్సి ఉండగా ఇప్పటికి 79.31 హెక్టార్లే సేకరించారు. ఇంకా 258.33 హెక్టార్లలో భూసేకరణ పూర్తి అయితేనే పనులు జరుగుతాయి. కోనసీమ జిల్లాలో భూసేకరణకు 868.05 కోట్ల రూపాయలు అవుతుందని అంచనా వేస్తున్నారు. భూమిని సేకరించి అప్పగిస్తే పనులు చేస్తామని రైల్వే శాఖ చెబుతోంది. ఈ ప్రాజెక్టులు త్వరగా పూర్తయితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటాయన్నారు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వార్తలు చూడాలన్నా, మీ మొబైల్కు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ను మాకు పంపగారు.